నమస్తే, welcome to TRUTHNEWS. YS Jaganmohan రెడ్డికి కాంగ్రెస్ అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి గంగా గౌతమ్ కొన్ని ప్రశ్నలు సంధించి వాటికి సమాధానం చెప్పాలని కోరారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లో దళిత సంక్షేమాన్ని విస్మరించి ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులను దారి మళ్లించి దళితులకు అన్యాయం చేశారన్నారు. ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన 27 పథకాలను రద్దు చేశారన్నారు. నవరత్నాలు అన్ని వర్గాలకు అందించారని, అయితే ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులను కూడా ఎస్సీ ఎస్టీలకు చెందకుండా దారి మళ్లించడంపై ఆయన ప్రశ్నించారు. రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో దళితులపై జరిగిన దాడులకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. దళితులకు అంత అన్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నించారు. ఇకపోతే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ ట్రాన్స్ఫర్లు చేయడం విడ్డూరంగా ఉందని విమర్శించారు. రాష్ట్రంలో ఎస్సీ ఎమ్మెల్యేలను మాత్రమే ట్రాన్స్ఫర్ చేశారని జంగా గౌతమ్ ఆరోపించారు. ఎస్సీ నియోజకవర్గాలు అంటే అంత చులకన అని ఆయన ప్రశ్నించారు.
మిత్రులకు నమస్కారం. రేపు వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు పి గన్నవరం నియోజకవర్గంలోని అంబాజీపేటకు వస్తున్నట్టుగా, బహిరంగ సభకు వస్తున్నట్టుగా సమాచారం ఉంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాం, దానికి సమాధానం చెప్పమని కోరుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక దళితులకు సంబంధించి 27 సంక్షేమ పథకాలని, అభివృద్ధి పథకాలని నిలుపు చేశారు. దాని ద్వారా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి దళితుల సంక్షేమం, అభివృద్ధి నిలిచిపోయింది. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధుల్ని నవరత్నాలకి లేదా వేరే వాటికి దారి మళ్లించారు. నవరత్నాల్లో వాళ్ళు ఇస్తున్నటువంటి సంక్షేమం జనరల్గా అందరికీ ఇస్తున్నారు. నవరత్నాలు అనేవి అన్ని వర్గాలకు చెందినవి. కానీ ఎస్సీ ఎస్టీల కోసం గత 50 ఏళ్లుగా ఎస్సీ ఎస్టీలు ఉద్యమించుకుని ప్రభుత్వాన్ని ఒప్పించుకుని సాధించుకున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఎస్సీ ఎస్టీలకు మాత్రమే సంబంధించినవి, వాళ్ళని డెవలప్ చేయడానికి ఉద్దేశించినవి. గతంలో ఎస్ఆర్ శంకరన్ గారు లాంటి మహానుభావుడు ప్రభుత్వ అధికారిగా ఉండగా అనేక దళితులతో సమావేశాలు నిర్వహించి దళితుల నుంచి వచ్చినటువంటి రిప్రజెంటేషన్ తీసుకుని ఈ సంక్షేమ పథకాలన్నింటికి రూపకల్పన చేశారు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాలు వాటన్నింటిని ఆమోదించాయి. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే వచ్చింది. వాటిని ఏవైతే ఎస్సీ ఎస్టీలకి ప్రత్యేకంగా అభివృద్ధి చేయడానికి నిర్దేశించిన సంక్షేమ అభివృద్ధి పథకాలు ఉన్నాయో వాటిని జగన్మోహన్ రెడ్డి గారు నిలుపు చేశారు. ఈ జిల్లాలో ఉండే దళితులు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయాలి?
అనేది ఒక ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఎస్సీ ఎస్టీల మీద, ముఖ్యంగా దళితుల మీద ప్రభుత్వ నిర్బంధాలు, ప్రభుత్వ హత్యలు, ప్రభుత్వ నియంత్రణ స్టేట్ నుంచే జరిగింది దళితుల మీద. అంటే దళిత డాక్టర్లని రోడ్ల మీద ఈడ్చుకెళ్ళి పిచ్చివాళ్ళుగా ముద్రేసిన వాళ్ళు, పిచ్చి ఆసుపత్రుల్లో జాయిన్ చేసిన వాళ్ళు, పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి తలగొరికిన వాళ్ళు, వీళ్ళంతా ప్రభుత్వ అధికారుల ప్రమేయంతో జరిగింది. అంటే ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి గారే ప్రభుత్వంలో ఉండి వారి అధికారుల చేత, పోలీసుల చేత దళితుల మీద నిర్బంధాన్ని ప్రయోగించి అవమానం చేసినటువంటి పరిస్థితి ఈ 5 ఏళ్లలో జరిగింది. ఒక ఎమ్మెల్సీ తన డ్రైవర్ని చంపి ఇంటికి డోర్ డెలివరీ చేస్తే అదే ఎమ్మెల్సీని పక్కన పెట్టుకుని పోలీసులు వెళ్ళి ఆయనకి బొకేలు ఇచ్చి అభినందనలు తెలిపి ఈ ప్రభుత్వమే ఆయన ప్రోత్సహిస్తా ఉన్నారు. శిరోమండనం కేసులో శిక్ష పడినటువంటి ఒక వ్యక్తిని క్యాండిడేట్గా పెట్టి రేపు ఎన్నికల్లోకి రాబోతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేస్తే మీరు పక్కన పెట్టుకుని గౌరవిస్తున్నారు. ఒక ఎమ్మెల్యే అభ్యర్థి మీద శిక్ష పడితే వారికి మళ్ళీ ఎమ్మెల్యే ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు. దళితుల మీద అత్యాచారాలు జరిగితే ప్రభుత్వమే భాగస్వామ్యం వహించింది. మీ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలని తీసేశారు. కనుక అంబాజీపేట సభలో ఈ వీటికి సమాధానం చెప్పమని మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.